పేట గ్రామ సమస్యలు సమస్యల కోసము ఈరోజు ఏమైందంటే మేము ఒక సర్పంచ్ ఎన్నిక ఇప్పుడు ఏది మన నామినేషన్ వేయడానికి నలుగురం ఐదుగురం ముందుకొచ్చినాం అందరినీ కూడా ఆఫ్ చేసి మాకున్న సమస్య ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు పిల్లలు రోడ్డు దాటాలని కష్టమే బ్రిడ్జి లేదు మాకు ఎన్హెచ్ ఎన్హెచ్ డబల్ ఫోర్ రోడ్ దానికి బ్రిడ్జ్ కావాలి మాకు ఆ తర్వాత ఇప్పుడు రెవెన్యూ ఉంది మా దగ్గరనే స్నేహ ట్వంటీ ఫామ్ ఉంది మొత్తం ఎటు పోతుంది కలవరాలు పోతుంది మాకు రెవెన్యూ లేదు జీరో రెవెన్యూ మాకు మళ్ళీ విలేజ్ ఆదాయం లేదు ఆదాయం ఏం లేదు ఇప్పుడు ఎక్కినా సర్పంచ్ కూడా ఏం చేయడు అంటే మేమేం చేయలేం కాబట్టి ఆయన కూడా కంచి ఉంటాడు నువ్వేం చేసినావు నేనేం చేస్తున్నా అది మే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్కూల్ పిల్లలు అటు దాటాలంటే ఇటు రావాలన్నా కష్టం ఉంది ఇంకొకటి సెకండ్ వన్ ఒకటి పశువులు పశువులు అయితే ఘోరంగా చనిపోయాయి ఆల్రెడీ చనిపోయినాయి కంప్లీట్ అయినాయి అన్నీ అయినాయి పశుల్ది మళ్ళా శివం మెచ్చుకొని పోవాలంటే శం మధ్యలో ఉంటది అటు ముంగడ కొంతమంది ఉంటారు వెనక కొంతమంది ఉంటారు అందరు దాటాలంటే ఇప్పుడు ఏంది ఫోర్త్ వే ఉంది నెక్స్ట్ తరం ఏమైతుంది సిక్స్త్ వే అయితది ఇక్కడ ఇటు మూడు అటు మూడు అయితే అప్పుడు ఇంకెట్లా దాటాలి పిల్లలు ఇట్లా దాటాలి ఇప్పుడు ఒక ముసలి దాటాలి అటు మరి కామరెడ్డి పోవాలన్నా కానీ నిజామాబాద్ పోవాలన్నా ఎటు పోవాలన్నా నిజామాబాద్ కానీ నచ్చిన క్యాండిడేట్ రావాలన్నా ఊళ్ళకు ఎట్లా వస్తారు మా ఆవేదన ఇది అందుకోసమే మేము ఈ నామినేషన్ నామినేషన్కరించి గవర్నమెంట్ కు గౌరవంగా చెప్తున్నాం ఈ నామినేషన్ చేయదలుచుకోలేదు ప్రభుత్వం వెంటనే స్పందించి దిగిరావాలని గ్రామ ప్రజల రావాలి